జానకి ఆద్యకి శ్రీనుకి శోభనం ఏర్పాట్లు చేసి దగ్గరుండి ఆద్యని రెడీ చేస్తూ ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న పద్మ చాలా కోపంతో రగిలిపోతూ రఘురామ్కి ఇంకా ఇంకా చాడీల్ని చెప్తూ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రఘురామ్ చుట్టూ నిలబడి ఉంటారు. చూసావా అన్నయ్య, మనం ఎంత చెప్పినా వినకుండా ఆద్యకి శ్రీనుకి శోభనం ఏర్పాట్లు ఎలా చేస్తుందో. అసలు వాళ్ళది ఒక పెళ్ళే కాదు. అసలు వాళ్ళ పెళ్ళిని నేను అంగీకరించనే లేదు. ఈవిడేమో ఏకంగా శోభనం ఏర్పాట్లే చేస్తుంది. ఎంత చెప్పినా వినట్లేదన్నయ్య, నువ్వైనా చెప్పన్నయ్యా అని పద్మ అరుస్తూ ఉంటుంది. మరోవైపు శ్రీను రెడీ అయిపోయి ఉంటే పెరట్లో నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే వెంకట్రావు తాగేసి శ్రీను దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. రే శ్రీను, నువ్వు ఆద్యని ప్రేమించావు, ఆద్య నిన్ను ప్రేమించింది. ఇప్పుడు మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అందుకే శోభనం ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నాము. నీకు ఆద్య కావాలి, ఆద్యకి నువ్వు కావాలి. ఏదో ఒకటి చేసి మీరిద్దరూ ఇప్పుడు ఒకటైపోయారనుకో, మిమ్మల్ని ఆ దేవుడు కూడా ఇక విడదీయలేరు. మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే కలిసి ఉంటారు. కాబట్టి ఏదో ఒకటి చేసి ఈ శోభనం మాత్రం కానిచ్చేసేరా అని వెంకట్రావు చెప్తూ ఉంటే శ్రీను ఆలోచనలో పడతాడు. తర్వాత ఆద్యని రెడీ చేస్తున్న జానకితో, పెద్దమ్మ ఇప్పుడు ఇవన్నీ వద్దు పెద్దమ్మ అని ఆద్య చెప్తూ ఉంటే, చూడు ఆద్య, ఇంకేమీ మాట్లాడకు. ఇప్పుడే మీరిద్దరూ ఒకటైతేనే ఈ ఇల్లంతా కూడా ఒకటవుతుంది. ఈ ఇల్లంతా ఒకటి కావాలంటే మీరు ఒకటి కావాల్సిందే, ఇంకేమీ మాట్లాడకు అని జానకి చెప్తూ ఉంటుంది.